Hi friends, welcome back to my channel. ఈరోజు మన గార్డెన్లో మీకు ఆపిల్ బేర్ ప్లాంట్ చూపిస్తానండి. సో ఇది ఎందుకు చూపిస్తున్నానంటే, నేను ఇది ఈ మొక్క వేసి టూ ఇయర్స్ అవుతుంది. సో ఇది మొన్నటి వరకు ఇది బూడు తెగుల్లాగా, అలాగే మిల్లీ బగ్స్ అనేది వచ్చి మసిలాగా ఆకులన్నీ కూడా మాడిపోయి ఇంకా చనిపోయే స్టేజ్కి వెళ్ళిపోయిందండి. సో మళ్ళీ దీన్ని నేను ఏం చేశానంటే పూర్తిగా మొక్క అంతా కూడా నేను కట్ చేసేసాను అనమాట. సకానికి వేసేసాను. ఇదిగో చూడండి, సకానికి కట్ చేసేసాను నేను. కట్ చేసేసిన తర్వాత ఈ విధంగా మళ్ళీ దానికి చక్కగా చిగురులు వచ్చి ఈ విధంగా చక్కగా మనకి చూడండి మొక్క మళ్ళీ ఫ్రెష్గా న్యూ ప్లాంట్ లాగా మనకి వచ్చేసింది. చూడండి ఎంత హెల్దీగా వచ్చినాయో. ఆ మొక్కను మనం అలాగే ఉంచేసి దాన్ని మనం ఏదో ఒకటి బూడిద జిమ్మో లేకపోతే ఏదన్నా మజ్జిగ స్ప్రే చేసి ఇలా చేసే స్టేజ్ ఈ మొక్క అనేది దాటిపోయిందండి. అది స్టార్టింగ్లో ఉన్నప్పుడేనమాట. సో ఇది నేను కొన్ని రోజులు ఊరు వెళ్ళడం వల్ల దీన్ని చూసే అంటే కేర్ తీసుకునేది లేక ఈ మొక్క డల్ అయిపోయి బాగా తెగులు అనేది ఎక్కువైపోయింది. ఇంకా అప్పుడు నేను ఏం చేశానంటే ఇంకా దీన్ని ఈ ప్లాంట్ని సకానికి దీన్ని మొత్తాన్ని మొదలకే ఇదిగో చూస్తున్నారు కదా, ఈ విధంగా కట్ చేసేస్తాను కొమ్మలన్నీ కూడా. కట్ చేసిన తర్వాత చూడండి మళ్ళీ ఇప్పుడు మనకు ఫ్రెష్గా న్యూ ప్లాంట్ అనేది చక్కగా స్టార్ట్ అయిందనమాట. ఇప్పుడు నుంచి మనం దీన్ని ఇంకా కేర్ తీసుకోవాలి. దీనికి ఏంటంటే ఎక్కువగా మసిలాగా వచ్చేస్తుందండి. చీమలు ఈ మిల్లీ బగ్స్ని కూడా తీసుకొచ్చి ఈ ప్లాంట్ అంతా కూడా ఈ ఆకుల వెనకాల ఇలాగా పెట్టేస్తూ ఉంటాయన్నమాట. ఇప్పుడు మనం చూడండి ఎంత గ్రీన్గా ఎంత ముద్దుగా ఉందో ప్లాంట్. ఈ టైంలోని ఇప్పుడు మనం ఇంకా దీన్ని జాగ్రత్తగా కేర్ తీసుకుంటూ ఉండాలి. ఆకుల వెనక కూడా మనం ఈ విధంగా చూసుకుంటూ ఉండాలి. ఈ చీమలు ఎక్కువగా మిల్లీ బగ్స్ అనేవి తీసుకొస్తూ ఉంటాయన్నమాట. చూస్తున్నాను కదా, మీ ప్లాంట్స్ కానీ ఇలా అయితే కనుక మీరు ఏం చేస్తారంటే దానికి ఏదో ఒకటి ఇవ్వడం కన్నా ఆ ప్లాంట్ ఇంకా సగానికి మీరు తీసేసి కట్ చేసేసి మళ్ళీ దానికి చక్కగా ఏదో ఒకటి ఎరువు ఇస్తూ ఉండండి. న్యాచురల్గా ఆర్గానిక్గా ఇస్తూ ఉండండి. ఇవ్వడం వల్ల మళ్ళీ మనకి న్యూ ప్లాంట్ అనేది ఈ విధంగా స్టార్ట్ అవుతుందన్నమాట. చూస్తున్నారు కదా ఎంత ముద్దుగా ఉందో, చక్కగా ఎంత గ్రీన్గా ఫ్రెష్గా ఉందో. సో ఈ విధంగా మీరు కూడా మీ గార్డెన్లో వస్తే కనుక ఈ విధంగా ట్రై చేయండి. ఇలా ఎవరైనా చేసినట్లయితే నాకు కామెంట్ చేయండి. అలాగే మన ములగ చెట్టుకు కూడా కాపు వచ్చిందండి, అది పూత వచ్చిందనమాట. ఎన్ని కాయలు వస్తాయో చూద్దాము. ఆ పూత కూడా మీకు ఒకసారి నేను చూపిస్తాను.
ఇదిగోండి మన ప్లాంట్కి చక్కగా పూత అనేది స్టార్ట్ అయింది. ఇప్పుడు కొంచెం దీనికి పుల్లన మజ్జిగ అనేది మొదట్లో ఇస్తూ ఉంటే వాటరింగ్ తక్కువ ఇవ్వాలండి. ఫ్లవరింగ్ వచ్చినప్పుడు మన వాటరింగ్ కనుక ఎక్కువగా ప్లాంట్కి ఇచ్చినట్లయితే పూలు అనేవి రాలిపోతూ ఉంటాయి. సో ఈ టైంలో మన వాటర్ కొంచెం తక్కువగా ఇస్తూ ఉండాలి. ఇచ్చినట్లయితే కనుక పూత మనకి ఎక్కువ కాయలు ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. సో చూస్తున్నారు కదా, పూత అనేది బాగా వచ్చింది. ఇదిగోండి ఇక్కడ కూడా స్టార్ట్ అయింది. అదిగోండి ఆ పైన కూడా స్టార్ట్ అయింది. మీకు కనిపిస్తుందో లేదో అదిగోండి చూస్తున్నారు కదా. ఈ విధంగా చెట్టు అంతా కూడా పూత అనేది స్టార్ట్ అయిందండి. చూద్దాము ఎన్ని కాయలు వస్తాయో. కాయలు వచ్చిన తర్వాత మళ్ళీ మీకు నేను చూపిస్తాను. అలాగే నేను ప్రతి వీడియోలో కూడా ఒక బ్యూటీ టిప్ అనేది మీకు చెప్తానండి. సో ఈరోజు కూడా ఒక టిప్ మీకు చెప్తాను.
వింటర్ సీజన్లో మన ఫేస్ డ్రై అవ్వకుండా మాయిశ్చరైజింగ్గా ఉండడానికి ఈ ఫేస్ ప్యాక్ చాలా బాగా పనిచేస్తుందండి. సో ఈ ఫేస్ ప్యాక్ తయారు చేసుకునే విధానం చెప్తాను, చాలా బాగా పనిచేస్తుంది. ఇది మీరు ట్రై చేయండి. రా మిల్క్, పచ్చి పాలు ఒక రెండు పెద్ద స్పూన్స్తో తీసుకోండి. అలాగే హనీ, తేనె వన్ స్పూన్ తీసుకోండి. అలాగే లెమన్ జ్యూస్ కూడా ఒక టీ స్పూన్తో ఒక స్పూన్ తీసుకోండి. ఈ మూడు బాగా మిక్స్ చేసిన తర్వాత మన ఫేస్కి బాగా అప్లై చేయండి. క్లీన్ చేసిన తర్వాత ఒకసారి వాష్ చేసుకొని ఫేస్ క్లీన్ చేయండి. అప్పుడు మన ఫేస్ చాలా బాగా నీట్గా ఉంటుంది. ఫేస్ అనేది డస్ట్ లేకుండా ఉంటుంది. అప్పుడు మీరు ఈ ఫేస్ ప్యాక్ని చక్కగా ఫేస్ అంతా కూడా బ్రష్తో కానీ చేత్తో కానీ అప్లై చేయండి. చేసిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచుకున్న తర్వాత చక్కగా దాన్ని నార్మల్ వాటర్తో వాష్ చేయండి. అప్పుడు చూడండి మీ ఫేస్ ఎంత మాయిశ్చరైజింగ్గా ఉంటుందో. వింటర్ సీజన్లో ఫేస్ అంతా పగిలిపోకుండా బిరుసుగా అవ్వకుండా ఈ ఫేస్ ప్యాక్ చాలా బాగా పనిచేస్తుంది. క్లెన్జింగ్ లాగా చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఈ ప్యాక్ యూస్ చేసి మీకు ఏ విధంగా వచ్చిందనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. దీనంతవరకు బాయ్ బాయ్.